మనుషులు మనుషుల్లో చిన్న సమస్య ఒకటి ఉంది. వారు ఎప్పుడూ స్వయంగా వారి నిందలను వినలేకపోతారు. ఒకవేళ ఎవరైనా వారి విషయంలో ఏదైనా చెడుగా అంటే తట్టుకోలేకపోతారు. ఎల్లప్పుడూ భయపడుతూ ఉంటారు. నా చుట్టూ ఉన్న వ్యక్తులు ఒకవేళ నా గురించి చెడుగా ఆలోచించారు కదా, ఒకవేళ ఎవరైనా వారి వెనకాల వారి గురించి చెడుగా మాట్లాడారని తెలిసినా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ కారణం వలన మనల్ని మనం బాధ పెట్టుకోవటం మంచిదంటారా? అస్సలు కాదు. అన్నిటికన్నా ముందు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎవరైనా మీ వెనక మీ గురించి చెడుగా మాట్లాడతారో వారు ముందే మీకన్నా రెండడుగులు వెనకున్నారు అని. అవునా? ఈర్ష్య వలన మీ గురించి తప్పకుండా చాలా మాటలు మాట్లాడతారు, కానీ అలా ఉండనే ఉండదు. ఒకవేళ వారు నిజం చెప్పారు అంటే అన్నిటికన్నా ముందు మీ తప్పులను అర్థం చేసుకోండి, ఆ నిజాన్ని తెలుసుకోండి, ఇంకా ఆ గుణాలను తీసి పారేయండి. ఆ తరువాత చూడండి, మీరు వారికన్నా రెండు అడుగులు ఇంకా ముందుకు వెళ్తారు. ఎందుకంటే ఈ జీవితం అంతా కూడా ముందుకు చూస్తూనే నడుస్తూ ఉంటుంది, వెనక్కి చూస్తూ కాదు. వెనక్కి చూడటం అనేది మానేయండి. వర్తమానం ఏదైతే ఉందో దాన్నే చూడండి. భవిష్యత్తు ఏదైతే ఉందో అది మీ లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని సాధించండి. ఇక మీ మనసుని ప్రేమతో నింపుకోండి. రాధాకృష్ణ.